Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం ఆలింగాపురం గ్రామంలో గరిడేపల్లి నుండి ఆలింగాపురం 30 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేసిన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ మహబూబ్ నగర్లో కార్యక్రమం ఉన్నప్పటికీ ఇక్కడికి రావడానికి కారణం ఇక్కడి ప్రజల పట్ల నాకు ఉన్న అభిమానమని, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే తన లక్ష్యం అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని, రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో జరిపి తీరుతామని, లోకల్ బాడీ ఎన్నికల్లో మొత్తం కోదాడ, హుజూర్ నగర్లో క్లీన్ స్వీప్ చేయాలని, రైతు భరోసాను వచ్చే పంట నుండి ఇస్తామన్నారు. రుణమాఫీ కాని వారికి రేపటి నుంచి నగదు జమ చేస్తామని భరోసా ఇచ్చారు.
ఈ యొక్క అలింగాపురం గరిడేపల్లి యొక్క రోడ్డు 30 కోట్లతోని నిధులు మంజూరు చేసిన ఘనత సార్కి దక్కుతుంది.
గరిడేపల్లికి డబల్ రోడ్డు 30 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయడానికి గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు కలెక్టర్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తోటి డబుల్ రోడ్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు మరియు
వాళ్ళకి పని లేకనో, ఫ్రస్ట్రేషన్లను, మరి ఏదో వాళ్ళ రాజ్యం కోల్పోయినట్టు ఏదో ఫీల్ అయిపోయి జలసీతోనూ మరి అడ్డగోలుగా పసలేని విమర్శలు, వాస్తవం లేని విమర్శలు చేస్తున్నారు. మన గవర్నమెంట్ వచ్చినాక మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోతున్నారు. మీ ఎవరికి ఏమి అనారోగ్యమైనా 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్. మరి అదే విధంగా సన్నాలకి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. 200 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. మీరు ఒకటి గమనించాలి, ఎంత రైతు పక్షపాత ప్రభుత్వం అంటే ఉన్నది స్వతంత్ర భారతదేశంలో, అంటే 1947లో భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో పండని పంట 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి పంట ఈసారి మంచి రేట్ వచ్చింది, మంచి పంట వచ్చింది. మంచి సంకల్పం ఉన్నవాళ్ళు, మంచి ఉద్దేశం ఉన్నవాళ్ళు, భగవంతుని ఆశీస్సులు ఉన్నవాళ్ళు వస్తే ఇట్లుంటది. మరి 3 పంటలకు నీళ్ళు వస్తాయి. నాగార్జున సాగర్ 2 సార్లు నిండింది. మరి ఇవన్నీ కూడా మనం ప్రజలకు చెప్పాలి. రైతు రుణమాఫీ కూడా 18,000 కోట్లు ఇచ్చినాం 21 లక్షల మంది రైతులకు. మిగిలిపోయిన వాళ్ళకి రేపటి నుంచి మొదలుపెట్టి వాళ్ళకు కూడా 10-15 రోజుల్లో రైతు రుణమాఫీ పూర్తి చేస్తాము. వచ్చే పంటకి రైతు భరోసా ఇవ్వబోతున్నాము. ఇండ్ల విషయంలో కూడా ఇప్పుడు అప్లికేషన్ తీసుకోబోతున్నాము. మరి అన్ని విధాలుగా అభివృద్ధి విషయంలో, సంక్షేమం విషయంలో మన ప్రభుత్వం ముందుకు దూసుకుపోతున్నది. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గంలో clean sweep. Okay, local body ఎన్నికలకు సిద్ధంగా అండి. జనవరి ఫిబ్రవరి మాసాల్లో లోకల్ బాడీ ఎన్నికలు ఉంటాయి, సిద్ధంగా అండి. మరి అందరం కలిసి మన ప్రాంతంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో క్లీన్ స్వీప్ 100కి 100% విజయాలు వచ్చే విధంగా ముందుకు పోదాము. మీ అందరినీ కలవడం ఎప్పుడు నాకు చాలా సంతోషం. ఒక మాట నేను ప్రతిసారి అంటా, నా అదృష్టంగా భావిస్తున్నా, 7 సార్ల వరుసగా తెలంగాణ రాష్ట్రంలోనే రికార్డు, 7 సార్ల వరుసగా ఒకే ప్రాంతం నుంచి గెలిచిన ఏకైక వ్యక్తి మీ ఉత్తమన్న. మీ గుండెల్లో ఒక ప్రత్యేక స్థానం ఇచ్చి మీ ప్రేమ అభిమానం వల్లనే రాజకీయాల్లో ఇంత దూరం వచ్చినామని నేను భావిస్తున్నాను. మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞత ఉంటా. మీ జీవితాల్లో వెలుగులు నిండేటట్టుగా నిరంతరం ప్రయత్నం చేస్తా. ప్రతి మనిషికి మరి ఏదో విధంగా అభివృద్ధి పరంగా మేలు చేసే విధంగా నిరంతరం కృషి చేస్తాం. మరి నిస్వార్థంగా, నిరంతరంగా, నిజాయితీగా ప్రజా జీవితంలో ఒక 3 దశాబ్దాల పాటు మీ అందరి ఆశీస్సులతో కొనసాగుతున్నా. ఎప్పుడు మీ కృతజ్ఞత ఉంటా అని చెప్పి నేను మనం చేస్తూ.